ప్రభుత్వాలు మారుతున్నా ప్రభుత్వ స్కూళ్లలో పరిస్థితులు మాత్రం మారటం లేదు. ఇప్పటికీ కొన్ని స్కూళ్లలో వసతులు లేకపోవడం, ఉపాధ్యాయులు సరిపడా లేకపోవడం కనిపిస్తూనే ఉన్నాయి. తాజాగా Bhadradri Kothagudem జిల్లా అశ్వాపురం మండలం కుర్వపల్లి కొత్తూరు గ్రామంలో ఇలాంటి పరిస్థితి దర్శనమిచ్చింది. టీచర్లు లేరంటూ రోడ్డెక్కారు విద్యార్థులు, ఇంకా వారి తల్లిదండ్రులు. ఇక నిరసనలో భాగంగా స్కూల్ గదులకు మెయిన్ గేట్కు తాళాలు వేశారు. గిరిజన స్కూల్పై ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. ఇప్పటి వరకు సరిపడా ఉపాధ్యాయులను కేటాయించలేదని, ఉన్న ఒక్క టీచర్ అనారోగ్యంతోనే స్కూల్కు వస్తున్నాడని అంటున్నారు. వెంటనే ఉన్నతాధికారులు స్పందించి తమ స్కూల్కు టీచర్లను కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఒక్కరినే టీచర్ ఇచ్చారు. ఇద్దరు రిలీవ్ మీద వెళ్ళినా కూడా వాళ్ళ ప్లేస్లో ఇంతవరకు ఇవ్వలేదు. పిల్లలు కనీసం చదవడం రావట్లేదు, రాయడం కూడా రావట్లేదు. ఒక టీచర్ స్కూల్లో ఒక క్లాస్ రూమ్ చెప్తే మిగతా వాళ్ళంతా బయట ఆడుకుంటున్నారు. గత నెల ఇరవై తారీఖు ఎంఈఓ గారికి చెప్తే ఒక టీచర్ పంపిస్తామన్నారు. ఇంతవరకు ఏమి అసలు ఒక టీచర్ కాదు, ఎవరిని కూడా పంపించలేదు. మరి పిల్లల భవిష్యత్తు ఏమైతే, ఏజెన్సీ కాబట్టి ఇంత వివక్ష చూపెడుతున్నారు. అదే సిటీలో అయితే కానీ ఇంకా ఇక్కడ వేరే చోట అయితే అడిగినమ్మంటేనే టీచర్స్ కానీ ఏదైనా పంపిస్తారు. మరి ఇక్కడ ఏజెన్సీ కాబట్టి ఎవరు అడగరు, అడవిలోకి ఎవరు రారు. వాళ్ళు వాళ్ళ జీవితం ఏమైతే మాకేంది అన్న నిర్లక్ష్య ధోరణితో ఇలా చేస్తున్నారు. ఇది ఎంఈఓ గారు చేస్తున్నారా, ప్రభుత్వం చేస్తుందా, డిఈఓ గారు చేస్తున్నారా, కలెక్టర్ గారు చేస్తున్నారా మాకైతే తెలియదు. మా పిల్లల భవిష్యత్తు కోసం ఇక్కడ టీచర్స్ని అయితే నియమించాలి.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఈ స్కూల్లో టీచర్లు?
ఒక్కరే టీచర్ ఉన్నారు ప్రస్తుతానికి, ఒక్కరే ఉన్నారు.
ఒకరే ఉన్నారు. ఇక్కడ వన్ టు ఫిఫ్త్ వరకు ఉందా?
సార్ కూడా ఆరోగ్యం లేదు. స్కూల్ స్టార్ట్ అయ్యి రెండు నెలలు.
ఎంపీయూపీఎస్ స్కూల్ అండి. మా స్కూల్లో ముగ్గురు టీచర్స్ ఉండాలి సార్. ఇంతవరకు ఒక ఒక్కరే టీచర్ ఉన్నారు. స్కూల్ స్టార్ట్ అయ్యి రెండు నెలలు అవుతుంది. రెండు నెలలు పూర్తయినా కానీ ఒక్కరే సార్ ఉన్నారు. ఇంతమంది పిల్లలకి ఒక్కసారి ఎలా చెప్పగలరు సార్? చెప్పలేరు కదా. ఆ సార్ కూడా ఒక అనారోగ్యం వల్ల సరిగ్గా చెప్పలేకపోతున్నారు. అయితే ఇంతకుముందు దీనిపైన రెండు మూడు సార్లు మీటింగ్లో చెప్పాం ఎంఈఓ సార్కి. చెప్తే సార్ అన్నారు కదా, ఒక నెలలోపు నియమిస్తామమ్మా టీచర్లని అని చెప్పారు సార్. అయితే ఇంతవరకు ఒక్క టీచర్ని కూడా నియమించలేదు సార్. ఇన్ని ఇన్ని రోజులు అవుతున్నా ఇంతవరకు అసలు సగం వరకన్నా జరిగిపోతుంది వాళ్ళకి పాఠాలు. ఇంతవరకు అసలు పిల్లలు చదివింది లేదు, రాసేది లేదు సార్. చదివింది కూడా మర్చిపోతున్నారు పిల్లలు, చదవలేకపోతున్నారు అసలు. అంటే మా ఏజెన్సీ మారుమూల ప్రాంతాల్లో ఇంత చులకన సార్ స్కూళ్ళ పైన. మా పిల్లలు మేము మాకే చదువు లేదు, కనీసం మా పిల్లలైనా చదివి వాళ్ళు భవిష్యత్తులో బాగుపడాలన్న ఆలోచనతో స్కూల్కి కాదు సార్ మేము పంపించేది. అలాంటి స్కూల్లో ఇంతవరకు ఒక్కరే సారు ఇంతమంది పిల్లలకి చెప్పలేకపోతున్నారు. ముగ్గురు టీచర్స్ ఉండే దగ్గర ఒక్కరే సారు ఉండి చెప్పలేకపోతున్నారు. ప్లస్ ఇక్కడున్న సార్లని ట్రాన్స్ఫర్ చేశారు. ఇంతవరకు వాళ్ళ ప్లేస్లో కొత్త టీచర్స్ని నియమించలేదు సార్. అయితే మా పిల్లలు నేర్చుకోవాలి, భవిష్యత్తులో బాగుపడాలని మేము స్కూల్కి పంపిస్తే మాకు ఇలా టీచర్స్ లేక ఇబ్బంది పడుతున్నారు మా పిల్లలు. ఎంపీయూపీఎస్ స్కూల్ అండి.